హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రుణమాఫీపై అప్డేట్ అయితే రావడం జరిగింది. సో నేను వచ్చేసి ఈ వీడియోలో రుణమాఫీ వచ్చేసి ఎవరికి జరుగుతుంది, సో ఈ 2 లక్షల రూపాయలు ఎంతమందికి అయితే జరుగుతాయి, ఇంకా ఏ తేదీలోపు తీసుకున్న వారికైతే రుణమాఫీ జరుగుతుందని అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. ముందుగా మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని వచ్చేసి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. సో మనం చూసుకోవచ్చు, తెలంగాణ రైతులకైతే గుడ్ న్యూస్ చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం. చూసుకోవచ్చు ఇక్కడ తెలంగాణ రైతులకైతే గుడ్ న్యూస్. సో ఒకేసారి అయితే రుణమాఫీ చేస్తామని అయితే తెలిపారు. ఒకేసారి 2 లక్షల రుణమాఫీ. సో రైతు రుణమాఫీ కీలక ప్రకటన చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం. సో బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొని సో రైతులకైతే రుణమాఫీ చేస్తామని అయితే ధరణి కమిటీ సభ్యుడు కోదండరెడ్డి. సో రైతుల అప్పులు ఫస్ట్ వివరాలను సేకరించి నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ప్రాసెస్ చేద్దామని అయితే చెప్పారు. సో పూర్తి సమాచారం రాగానే రుణమాఫీ ప్రక్రియ అయితే ప్రారంభం చేస్తామని అయితే నిన్న కోదండరెడ్డి గారు అయితే తెలిపారు. సో చూసుకోవచ్చు, రైతులకైతే ఒకేసారి రుణమాఫీ. చూసుకోవచ్చు ఇక్కడ ఒకేసారి రైతుల రుణమాఫీ అయితే కీలక ప్రకటన. ఒకేసారి రుణమాఫీకి ప్రభుత్వం కసరత్తు చేస్తుందని, సో రైతుల అప్పుల వివరాలను సేకరించే పనిలో ఉందని అయితే ధరణి కమిటీ సభ్యుడు ఎం కోదండరెడ్డి అయితే తెలిపారు. సో రైతు రుణమాఫీ ఏ కాలంలో చేస్తామని సో గతంలో ఇచ్చిన హామీకి కట్టుబడి ఉన్నట్లయితే తెలిపారు. సో అన్నదాతల అప్పుల పూర్తి సమాచారం రాగానే వెంటనే అమలు చేయనట్లయితే వెల్లడించారు. సో మనం ఇంకా చూసుకున్నట్లయితే ఇక్కడైతే చూసుకోవచ్చు ఇక్కడ. సో రైతులకైతే ఒకేసారి రుణమాఫీ, రైతులకు ఒకే దఫాలో రుణమాఫీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఉమ్మడి ఏపీలో సో వైఎస్ సర్కార్ అయితే ఎలా ఒకే దఫాలో పూర్తి చేస్తున్నట్లు సో తెలంగాణ ప్రభుత్వం కూడా అలా చేయాలని అయితే సూచిస్తున్నారు. సో రైతుల తరపున బ్యాంకులకైతే గ్యారంటీ ఇచ్చి సో ఆ తర్వాత విడతల వారీగా అయితే బ్యాంకులకైతే చెల్లించినట్టు తెలుస్తుంది. సో మనం అయితే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, రుణమాఫీ అయితే జరుగుతుంది. వీళ్ళకి రుణమాఫీ వచ్చేసి మే మే మార్చిలో అయితే స్టార్ట్ అవుతుంది. సో మార్చి మధ్యలో అయితే రుణమాఫీ ప్రాసెస్ అయితే స్టార్ట్ కాబోతుంది. చూసుకోవచ్చు. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర అయితే డబ్బులు అయితే చెప్పిన ప్రకారం అయితే లేవు కాబట్టి సో వీళ్ళైతే ముందస్తుగా సో ఫస్ట్ అయితే ఎంపీ ఎలక్షన్లు ముందర పెట్టుకున్నారు కాబట్టి సో ఫస్ట్ ఎంపీ ఎలక్షన్లకి సో అర్థం దాన్ని బట్టి ఎంపీ ఎలక్షన్లు కాబట్టి ఉన్నాయి కాబట్టి సో వీళ్ళైతే ఫస్ట్ అయితే ముందుగా కొన్ని విడతలుగా రిలీజ్ చేసి అంటే 50,000 వాళ్ళకన్నా లక్ష అంటే 50,000 తక్కువ ఉన్న వాళ్ళకి మరియు 50 లోపు ఉన్న వారికి అయితే ఫస్ట్ అయితే సో రుణమాఫీ చేస్తారు ఎవరైతే క్రాప్ లోన్ తీసుకున్నారో. సో దానివల్ల మిగతా రైతులు అయితే సో రుణమాఫీ చేస్తారన్న ఆ మైండ్ ఆ థాట్లో ఉండిపోయి సో ఓట్లు వేస్తారని చెప్పి ఫస్ట్లో అయితే వీళ్ళకైతే 50,000 ఉన్న వాళ్ళకైతే రుణమాఫీ అయితే చేస్తారు. సో తర్వాత విడతల వారీగా చిన్నగా అయితే రుణమాఫీ చేస్తారు. సో ప్రస్తుతం అయితే సో మార్చిలో అయితే 50,000 ఎవరైతే 50,000 లోపు ఉన్నవారో సో వీళ్ళకైతే రుణమాఫీ అయితే జరుగుతుంది. సో 50,000 నుంచి లక్ష, లక్ష నుంచి 1,50,000, 1,50,000 నుంచి 2 లక్షల ఉన్న వారికి అయితే సో రుణమాఫీకి అయితే కాస్త టైం అయితే పడుతుంది. సో మీరైతే కంగారు అయితే పడకండి. సో రుణమాఫీకి మెయిన్గా ఏమని వాళ్ళైతే డిస్కస్ చేసుకున్నారంటే సో నిన్న బడ్జెట్ మీటింగ్లో సో రుణమాఫీ వచ్చేసి 2023 డిసెంబర్ 7 కంటే ముందు తీసుకున్న వాళ్ళకైతేనే ఫస్ట్ అయితే రుణమాఫీ చేయాలని అయితే అనుకుంటున్నారు. సో 2023 డిసెంబర్ 7 తర్వాత ఎవరైతే క్రాప్ లోన్ తీసుకున్నారో వాళ్ళకైతే రుణమాఫీ అయితే జరగదు. సో తొలుత వచ్చేసి ఫస్ట్ 2019 ముందర ఎవరైతే రుణమాఫీ తీసుకున్నారో సో వాళ్ళకి, మరియు 2019 నుంచి 2023 వరకు ఎవరైతే రుణమాఫీ 50,000 తీసుకున్నారో ఈ 8 సంవత్సరాలలో ఎవరైతే 50,000 రూపాయలు రుణం తీసుకున్న వాళ్ళు ఉన్నారో సో ఫస్ట్ వాళ్ళకైతే రుణమాఫీ అయితే కావడం జరుగుతుంది. సో తర్వాత నెక్స్ట్ 50 నుంచి 1,00,000 అలా విడతల వారీగా రుణమాఫీ అయితే చేయాలని చూస్తున్నారు తప్ప సో ఒకేసారి అయితే 2 లక్షలు అయితే చెప్పినట్టుగా అయితే చెయ్యరని అయితే నాకైతే అంచనాలుగా అనిపిస్తున్నాయి. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సో రైతులైతే కాస్త ఉపేక్షించ తప్పదు, కాస్త వెయిట్ చేసి అందరూ కాస్త వెయిట్ చేయక తప్పదు. అందరికీ రుణమాఫీ జరుగుతుంది. కాకపోతే సో ఏ కాలంలో అయితే ఒక్కసారి అయితే రుణమాఫీ అయితే కాదు. సో ఇక్కడ చెప్పినట్లుగా అయితే ఒకేసారి అయితే రుణమాఫీ అయితే కాదు. సో ఇంకా ఎవరైతే రైతులు మన ఛానల్కి మొదటిసారి ఇచ్చినట్లయితే సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఎవరైతే రైతులు మన వీడియోని చూస్తున్నారో సో మీరైతే ఈ వీడియో కింద వచ్చేసి మీరు ఎంత క్రాప్ లోన్ తీసుకున్నారో వీడియో కింద అయితే కామెంట్ చేయండి. సో మీరు వచ్చేసి మీరు ఎంత క్రాప్ లోన్ తీసుకున్నారో మరియు మీ జిల్లా పేరు అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయడం ద్వారా సో మన రైతులకు కూడా తెలుస్తుంది సో ఎవరైతే రైతులు ఉన్నారో అని. So thank you for watching. జై హింద్.